ఈరోజు కదిరి మున్సిపల్ ముప్పై నాలుగో వార్డు నందు హిందూపురం పార్లమెంట్ సభ్యురాలు శాంతమ్మ మరియు కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అన్న సమక్షంలో టీడీపీ నాయకులు ఈశ్వరయ్య మరియు వివర్స్ కాలనీకి చెందిన టీడీపీ సానుభూతి పరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారు ఆంజనేయులు, వెంకటరమణ, లక్ష్మీనారాయణ, శంకర, చందు, జయరాం, రామంజీ, రమణ, లక్ష్మణ, రాజు, మహేష్, సురేష్, రామంజీ, వెంకటనాయుడు, రామచంద్ర, నాగరాజు, నగేష్, భాస్కర, సుబ్రహ్మణ్యం, సుధాకర్, అంజీ, నగేష్, నాగరాజు, చందు వీరయ్య, సాంబమోహన, బుజ్జి, ఫయాజ్, ఆటో, అంజీ, రామిరెడ్డి, వెంకటప్ప, కాటంసేన నాగేంద్ర. కార్యక్రమంలో చైర్మన్ పరికి నజీముని సాదిక్, సిఈసి సభ్యులు పోల శ్రీనివాసరెడ్డి, వజ్ర భాస్కర్ రెడ్డి, ముప్పై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ బొబ్బిలి రవి మరియు కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
రెడ్డి అన్న, కౌన్సిలర్, వార్డ్ కౌన్సిలర్ అన్న రవి అన్న, ఆ లాస్ట్ షబీర్ అన్న, ఒక రెండు తూర్లు పేర్లు కొంచెం ఎక్కువ తక్కువ అవుతాయి. తర్వాత అందరి పేర్లు కూడా పలికి మనిషికి ప్రతి పేరుతో పేరు పెట్టి పిలిచి మాట్లాడతాను. ఖచ్చితంగా ఈరోజు మన ఈశ్వరన్న సన్నిధిలో మీరంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరారు. అందరూ కూడా కష్టపడదాం. ముందర మనమందరం కూడా మక్బూల్ అన్న, నేను, శ్రీనివాస్ అన్న, విజయభాస్కర్ రెడ్డి అన్న, అందరూ మన కౌన్సిలర్స్, మన చైర్పర్సన్ అన్న అందరూ ఉంటాం. మీకు ఏమి కావాలంటే కూడా ఏమి కావాలంటే కూడా అన్ని పనులు కూడా అయిపోద్దు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడప గడపకు పథకాలు ఎలా తెస్తాందో అదే మాదిరిగా నేను, మక్బూల్ అన్న, మన పెద్దలందరూ కూడా మీ గడపకు ఏమైనా పనులు కావాలో అవన్నీ కూడా అవన్నీ కూడా మనము ప్రతి గడపకి ప్రతి గడపకి ఇప్పుడు పథకాల రీతిలో మేము కూడా వచ్చి కష్టపడతాము, మీ మధ్యలో ఉంటాము, ఎల్లప్పుడూ మీ సేవ చేస్తాము, ఎప్పుడు కూడా ఇచ్చిన మాట తప్పము, ప్రతి ఒక్కటి కూడా చేసి పెడతామని చెప్తూ ఈ రోజు మనమంతా మీరంతా కూడా ఈశ్వరన్న సన్నిధిలో మీరంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ చేరినారు. ఈ రోజు ఇంకా బలం ఎక్కువైంది. మీరందరూ కూడా కష్టపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అన్నని మాత్రం మనము జ్ఞాపకం పెట్టుకోవాలా. అన్న తెచ్చిన పథకాలన్నీ కూడా మనం అనుభవిస్తున్నాం. అదే రీతిలో ఈరోజు మనమందరం కూడా నేను, మక్బూల్ అన్న, భాస్కర్ అన్న, శ్రీనివాస్ అన్న అనేకున్న అనుకున్నట్ల అందరూ కూడా అయిపోద్దు ఒకటవ్వాలా. మనమందరూ కూడా జగనన్న సైన్యం, జగనన్న కోసం పనిచేస్తాం. మనమందరూ కూడా జగనన్న సైన్యంలో మనమంతా కూడా సేనాధికారులుగా పనిచేసి ఈ రోజు మరి ఒక్కసారి మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి అన్నని గెలిపించుకుందాం. ఫ్యాన్ తిరిగిందంటే ఎవరు రాకూడదు, అట్లా తిరగల, గాలి చల్లగా ఉండాలా.
మనమంతా కూడా మనమంతా కూడా మన కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు. మీరు ఒక్కొక్కరు ఈ పొద్దు చేరినోళ్ళు సామాన్యులు కాదు, ఒక నూరు ఓట్లు తీసుకోగలుగుతారు. కుటుంబాలు పెద్దవి ఉన్నాయి. మన బంధువర్గాలకంతా కూడా ఫోన్ చేయండి అందరికి కూడా. మరి సొంతంగా పోయి రండి. ఇక్కడ ఊర్లో ఉంటే గిన అందరు ఇండ్లకి పోండి. దయచేసి మక్బూలన్నకు నాకు మీ బిడ్డలుగా మీ మధ్యలో సేవ చేసుకునే అవకాశం కల్పించండి అని కోరుకుంటూ జై జగన్, జై జగన్.
రవి అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఈశ్వరన్న మరియు దాదాపు డెబ్బై కుటుంబాలు ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జగనన్న చేస్తున్న అభివృద్ధి పథకాలు మీరందరూ గ్రహించి ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక వైఎస్ఆర్సీపీ కుటుంబంలో ఒక సభ్యులుగా మీరందరూ చేరడం జరిగింది. దానికి గాను మీరందరూ వచ్చే ఎన్నికల్లో మీరందరూ కష్టపడి, అక్క చెప్పినట్లుగా అందరూ కష్టపడి జగనన్ను మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలని మీరందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ నవరత్నాలు కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఒక జగనన్నతోనే సాధ్యం. గత ప్రభుత్వంలో ఐదు వందల కొరకు జన్మభూమికి ఐదు కిలోమీటర్లు నడుచుకొని పోయి మా పెద్దోళ్ళంతా తీసుకునేవాళ్ళు. అది చాలా కష్టంగా. అదే ఈరోజు పెన్షన్ ఒకటో తేదీ మీరు చూసింటారు, ఒకటో తేదీ పోయి ఏడు రోజులైంది. ప్రొద్దున్నే ఐదు గంటలకు వచ్చి మూడు వేలు నవ్వుతా ఇచ్చిపోయినారు. అది ఒక జగనన్నతోనే ఆయన ఆలోచన. అది మీ అందరికీ చాలా మా అందరికీ హెల్ప్ఫుల్ ఉంది. కాబట్టి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందాం. నాకు మరియు శాంతమ్మక్కకు ఇద్దరికి, శాంతమ్మక్కకు పార్లమెంటుకు, నాకు అసెంబ్లీకి మీ అందరూ పంపుతారని ఓట్లు మీరు వేసి ప్రతి ఒక్కరికి మీకు తెలిసిన వాళ్లకు మీ బంధువులకు అందరికీ చెప్పి ఓట్లు వేయిస్తారని మీ అందరినీ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.